నేను మామూలుగా పూజ షాపు నేను ఫస్ట్ నుంచి ఒక ట్వంటీ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ షాప్లోనే రెడ్డప్పన్న వాళ్ళ షాప్లోనే కొనుక్కుంటాను.
మేము ఇరవై ఏళ్ళుగా ఇక్కడే రెడ్డప్ప అంగిట్లో కొంటున్నాము. ఏ వస్తువు కావాలన్నా ఇక్కడికే వస్తాము. అయ్యవాళ్ళు ఏం చెప్పినా కూడా ప్రతి వస్తువు వేరే అంగడి పోవాల్సిన పని లేదు, ఇక్కడికే వచ్చి కొంటాం.
నలభై ఏళ్ళుగా అక్కడికి వచ్చి ఏ పూజ ఐటమ్ ఎప్పుడు ఏ పండక్కి ఏ వినాయక చవితికి ఏమిటి కావాలని అక్కడికే వచ్చి ఏం కావాలో తీసుకుంటాము. ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర ఉంటుంది. అక్కడికి వచ్చేస్తే పూజకి సంబంధించిన సామాన్లు ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పుడు అక్కడ.
దొరుకుతాయి. పూజా సామాన్లు అంటే గుర్తొచ్చేది మొట్టమొదటిసారిగా రెడ్డప్పన్న వాళ్ళ షాపు. వీరు పలమనేరు టౌనే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చాలా పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి షాపు.
అందరికీ వందనములు. నలభై సంవత్సరములుగా శివాలయం ప్రక్కన నేను వ్యాపారం చేస్తూ ఉన్నాను. అందరూ నన్ను ఆదరించిన దానికి అందరికీ శతకోటి వందనములు.
పెట్టిన తీసుకో బిందు. జవాజ్ కావాలా బిందు?
జవాది గంధం స్టిక్ ఒకటి.
స్టిక్కా పేస్టా?
అదే అదే పేస్ట్. రెడ్ ఒత్తులు.
మా ముందుకు
ఇంకేమన్నా స్పెషల్గా అంటే ఇవ్వండి, నేను
ఇస్తాను నేను.
ఏమన్నా కావాలా బిందు?
రాగి చెంబులు ఇవ్వండి.
రాయి చెమ్ము ఉన్నీళ్ళు ఒక డజన్ వస్తాయి, అట్లా పెట్టేస్తాం. తర్వాత
అందరికీ నమస్తే. నేను మామూలుగా పూజ షాపు నేను ఫస్ట్ నుంచి ఒక ట్వంటీ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ షాప్లోనే, రెడ్డప్పన్న వాళ్ళ షాప్లోనే కొనుక్కుంటాను. ఇక్కడ పూజకు కావాల్సిండే అన్ని పూజలకు కావాల్సిండే వస్తువులు అన్నీ దొరుకుతాయి. చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నవధాన్యాలు కానీ, జవ్వాది, ఈ యూట్యూబ్లో చూపిస్తారు కదా ఎర్రటి వత్తులు, ఈ జవ్వాది, ఈ గంధం పేస్ట్, ఇవన్నీ ఎన్నో ఏండ్ల నుంచి నేను దేవుని ఇంటి సామాన్లకు కూడా నేను ఇక్కడే కొనుక్కుంటాను. చాలా బాగుంటుంది. టెంకాయ అయితే నాకు బాగా చాలా నచ్చుతుంది. పూలు వచ్చిండేటివి అన్నీ కూడా స్పెషల్గా ఇస్తారు. అడిగిండేటివి అన్నీ కరెక్ట్గా ఇస్తారు. తర్వాత సాంబ్రాణి నాలుగైదు రకాలు ఉంది, చాలా బాగున్నాయి. నేనైతే చాలా హ్యాపీ. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. దేవునికి కావాల్సిన సంబంధం అన్ని వస్తువులు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. వరలక్ష్మి వ్రతంకి, వినాయక చవితికి, ఇంకా చిన్న చిన్న అయ్యప్ప స్వామి మాల విషయంలో ఒక్కొక్కటి ఒక్కొక్క చోట తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఇక్కడికి వస్తే అన్ని ప్యాకేజ్గా అన్నీ చాలా బాగా, అన్నీ కరెక్ట్గా, ఒరిజినల్గా, క్వాలిటీ బాగుండేది, మెయిన్ క్లీన్డ్గా అన్నీ ఇస్తారు. చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చి అందరూ విజిట్ చేయండి, ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you.
ఓం విఘ్నేశాయ నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారము. మా నాన్నగారు టెంకాయల రెడ్డప్ప గారు గత నలభై సంవత్సరములుగా శివాలయం దగ్గర పూజ సామాన్లు అమ్ముతూ ఉంటిమి. ప్రస్తుతం అక్కడ గాలిగోపురం నిర్మాణం కొరకు మా shop Pathapeta R R book centre పక్క రూముకు మార్చబడినది. మా వద్ద వరలక్ష్మి వ్రతం కావాల్సిన పూజా సామాన్లు, కావిడి వస్తువులు, కావిడి అభిషేకం సామాన్లు, అన్ని రకములైన పూజ సామాన్లు అమ్మబడును. ఈ వరలక్ష్మి వ్రతం కావాల్సిన స్పెషల్ ఐటమ్ అంతా ఉంటాయి మా దగ్గర. వరలక్ష్మి వ్రతంకి ఈ పసుపు కుంకుమ డబ్బాలు ఇవన్నీ మా దగ్గర రెడీగా ఉంటాయి తాంబూలం ఇవ్వడానికి. నెక్స్ట్ ఖర్జూరకాయలు, కలకండ, బొట్టు దారాలు మా దగ్గర వచ్చి కలసి కలసం కావాల్సిన చెంబులు, కలసం ఐటమ్స్, నవధాన్యములు, అయ్యప్ప మాలలు, అయ్యప్ప స్వామి వస్త్రములు, అయ్యవారికి కావాల్సిన పంచి నైన్ ఇంటూ ఫైవ్ జేబీటీ మంచి క్వాలిటీ నైన్ ఇంటూ ఫైవ్ ఉంటాయి. పన్నీర్ బాటిల్ రిచర్డ్సన్ వాళ్ళది, కడ్డీలు ఇరవై రకాలు ఉంటాయి. అన్నీ నెంబర్ ఒకదాన్ని మించి ఒక క్వాలిటీ ఉంటాయి. ధూప్ స్టిక్స్, లక్ష్మీ ధూపు, కప్ ధూపులో నైవేద్యం ఉంటాయి. జవాజీ, నెయ్యి అన్నీ బ్రాండెడ్ మంచి క్వాలిటీ పెడతాము నెయ్యిలంతా. గంగా జలము ప్యూర్ ఉంటుంది. అష్టగంధం చందనం ఉంటుంది. జవాజీ లిక్విడ్ కూడా మా దగ్గర రెడీగా ఉంటాయి. దాని ప్యాకెట్ చిన్నవి కాలు కిలో ప్యాకింగ్లు. నెక్స్ట్ హోమ ద్రవ్యాలు, హోమ సమిధులు, హోమం కావాల్సిన వస్తువులు, హోమ సమిధులు, నెక్స్ట్ నవధాన్యాలు, నవధాన్యాలు కాల్ కిలో ప్యాకింగ్ ఉంటాయి. ఇంకా ఎక్కువ కావాలంటే కూడా మేము ప్యాక్ చేసి రెడీగా ఇస్తాము. నవధాన్యాల ప్యాకెట్లు. నెక్స్ట్ హోమ ద్రవ్యాలు యాభై నాలుగు యాభై నాలుగు వెరైటీస్ ఉంటాయి దీంట్లో. నూట ఎనిమిది కావాలన్నా నూట ఎనిమిది ఉన్నాయి. నెక్స్ట్ కర్పూరాలు ఫిఫ్టీ గ్రామ్స్, అంతా అంబికా క్వాలిటీలో ఉంటాయి, మంచి క్వాలిటీ. నెక్స్ట్ అయ్యప్ప స్వామి పంచులు మంచి క్వాలిటీలో ఉంటాయి. పంచులు, టవళ్ళు, అయ్యప్ప స్వామి ఇరుముడు సామాన్లు అన్నీ మా దగ్గర మంచి క్వాలిటీలో ఇవ్వబడును. హోమానికి కావాల్సిన సమిధులు కరెక్ట్గా బాగుంటాయి, నీట్గా ఉంటాయి. సమిధులన్నీ ఫ్రెష్గా ఉంటాయి ఎప్పుడు. ఇంకా విభూది ప్యాకెట్లు బా ఉంటాయి మా దగ్గర, మంచి క్వాలిటీ ఉంటాయి. అర కిలో ప్యాకింగ్, కిలో ప్యాకింగ్ వస్తాయి. ఇంకా చిన్న ప్యాకెట్లు కావాలంటే సిత్తిన విభూది మా దగ్గర ఉంటాయి. విభూతితో పాటు గంధము, అది శిఖ వీళ్ళది శిఖరం వాళ్ళది ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. Half kilo packing two hundred grams డబ్బాలు వస్తాయి. Next half kilo hundred grams పసుపు, ఫిఫ్టీ గ్రామ్స్ హాఫ్ కిలో పసుపు ఉంటాయి. నెక్స్ట్ గోపురం మెరూన్ రెడ్ కుంకుమ fifty grams, half kilo packing, kilo packing అన్నీ ఉంటాయి. దీపం నూనె, సైకిల్ బ్యాండు, నెక్స్ట్ నువ్వుల నూనె ఉంటుంది. దీపం నూనె కొద్దిగా తక్కువ రకం కూడా ఉంటుంది, మంచి క్వాలిటీలో ఉంటుంది. తక్కువ రకమైన మంచి మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. మా అంగడిలో స్పెషల్ ఏమిరా అంటే ప్రతి పండక్కి ఏ శుభకార్యమన్నా కానీ పండగలు, నెక్స్ట్ వినాయక చవితి కానీ అభిషేకం సామాన్లు, నెక్స్ట్ అయ్యప్ప స్వామి ఎత్తుకుంటే అయ్యప్ప స్వామి వస్తువులు, మాలలు, పంచులు, టవళ్ళు, బ్యాగులు కానీ ఇరుముడు బ్యాగులు, ప్రతి వస్తువు స్పెషల్గా ఉంటాయి. మ్యారేజ్లకు కావాలంటే ప్రతి వస్తువు నాణ్యతగా అన్నీ ఒక సెట్టుగా ఇవ్వబడును. ఇంకా హోమంకి సంబంధించిన వస్తువులు అంటే హోమంకి సమిధులు, పేలాలు, నెక్స్ట్ హోమ ద్రవ్యాలు, హోమానికి సంబంధించింది పట్టు వస్త్రము, నెక్స్ట్ జాజికాయ, జాపత్రి, వట్టివేరు, ఇవన్నీ మా దగ్గర స్పెషల్గా ఉంటాయి. క్వాలిటీ బాగుంటాయి. మా దగ్గర ఏ శుభకార్యంకైనా ఏ పండక్కైనా మీరు వచ్చినప్పుడు ఒక సెట్టుగా ఇవ్వబడును.
అందరికీ నమస్కారం. మేము శివుని గుడి దగ్గర టెంకాయలు, పూజ సామాన్లు ఏం కావాలన్నా ఇక్కడే కొంటున్నాం. ఇరవై సంవత్సరాలుగా ఇక్కడే కొంటున్నాము. అయ్యవారు ఏమన్నా కావాలని చెప్పినా కూడా ఇక్కడికే వస్తున్నాం. మేము ఇరవై ఏళ్ళగా ఇక్కడే రెడ్డప్ప అంగిట్లో కొంటున్నాము. ఏ వస్తువు కావాలన్నా ఇక్కడికే వస్తాము. అయ్యవార్లు ఏం చెప్పినా కూడా ప్రతి వస్తువు వేరే అంగడి పోవాల్సిన పని లేదు, ఇక్కడికే వచ్చి కొంటాం. ఏ పండగ వచ్చినా అన్ని వస్తువులు ఇక్కడే దొరికిపోతాయి, వేరే చోట పోయే పని లేదు.
నూట నలభై రూపాయలు.
వద్దు కదా.
అవును. నమస్కారం అమ్మా. ఇక్కడ ఈశ్వరుని గుడి పక్కలో రెడ్డప్ప అంగల్లో వచ్చి పూజ ఐటమ్ అన్నీ తీసుకుంటా ఉంటాం మేము. నలభై ఏళ్ళుగా అక్కడికి వచ్చి ఏ పూజ ఐటమ్ ఎప్పుడు ఏ పండక్కి ఏ వినాయక చవితికి ఏమిటి కావాలని అక్కడికే వచ్చి ఏం కావాలో తీసుకుంటాము. ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర ఉంటుంది. అక్కడికి వచ్చేసి పూజకి సంబంధించిన సామాన్లు ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పుడు అక్కడ షాపు లేనందువల్ల పాతపేటలోకి మార్చినాను. ఇక్కడ షాప్ ఈ షాపుకి మార్చినారు. ఇక్కడికి కంటిన్యూగా రండి అన్న, బాగా ఐటమ్ ఉంటుంది. కరెక్ట్గా ఏం కావాలో ఉంటుంది వీళ్ళ దగ్గర. పూజకి, ఇంటి పూజ సామాన్కి, గోప్రవేశాలకి, మళ్ళీ గుణవర్ధనకి అన్నిటికీ ఏం కావాలో అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఆ లేడీస్ ఎవరు వచ్చినా కూడా ఏ ఐటెం కావాలన్నా ఒక వస్తే ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటుంది. ప్రతి ఒక్కరు లేడీస్ బాగా అలవాటు అయినారు. అది ఇక్కడికి వచ్చి తీసుకోండి.
గత నలభై సంవత్సరాలుగా పేరు ప్రఖ్యాతులు గడిగించిన పూ రెడ్డప్ప పూజా సామాన్ల షాపు ఇప్పుడు ఆర్ఆర్ బుక్ సెంటర్ పక్కన మార్చబడినది. ఇక్కడ చాలా క్వాలిటీతో కూడుకున్నటువంటి తక్కువ ధరకి మీకు అందుబాటులో ఇస్తున్నాం. ఇక్కడ ఆ పూజా సామాగ్రి అంటే గుర్తొచ్చేది రెడ్డప్పన్నల షాపు. ఇక్కడ ప్రతి ఒక్కటి అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వామికి సంబంధించినటువంటి ఇరుముడితో కూడుకున్నటువంటి వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతాయి. అదే విధంగా ప్రతి పండగకు కావలసినటువంటి సామాన్లు ఇక్కడ దొరుకుతాయి. పూజా సామాన్లు అంటే గుర్తొచ్చేది మొట్టమొదటిసారిగా రెడ్డప్పన్న వాళ్ళ షాపు. వీరు పలమనేరు టౌనే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చాలా పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి షాపు పూజ లక్ష్మీ నరసింహ పూజ స్టోర్.
మా వద్ద గృహప్రవేశం కావాల్సిన వస్తువులు, నామకరణములకు, వివాహాది శుభకార్యములకు, అయ్యప్ప స్వామి దీక్ష అయ్యప్ప స్వామి దీక్షకు కావలసిన వస్త్రములు, మాలలు, గోవింద మాలలు, శివమాలలు, సుబ్రహ్మణ్య స్వామి మాలలు, వినాయక మాలలు అన్నీ. అందరికీ వందనములు. నలభై సంవత్సరములుగా శివాలయం ప్రక్కన నేను వ్యాపారం చేస్తూ ఉన్నాను. అందరూ నన్ను ఆదరించిన దానికి అందరికీ శతకోటి వందనములు.